ఇంటి కొనుగోలు చేసేటప్పుడు మనం ఎంత జాగ్రత్తగా డాక్యుమెంట్స్ చెక్ చేస్తామో అంతే జాగ్రత్తగా మన డిజిటల్ ట్రాన్సాక్షన్స్ కూడా అవసరం. కానీ ఇప్పుడు ఆన్లైన్లో మన సొమ్ము క్షణాల్లో గల్లంతయ్యే పరిస్థితి వచ్చింది. Google Pay వాడే వారందరికీ ఇది పెద్ద షాక్. ఎందుకంటే మీ ట్రాన్సాక్షన్లు వంద శాతం సేఫ్ కావని ప్రభుత్వమే ప్రకటించింది. ఇప్పుడు దేశంలో డిజిటల్ పేమెంట్స్ అంటే ఎవరికీ కొత్త విషయం కాదు. చిన్న కాఫీ కొన్నా లేదా పెద్ద ఫ్లాట్ కొనుగోలు చేసినా ఇప్పుడు ప్రతి పేమెంట్ కూడా ఫోన్లోనే. యూపీఐ మన జీవితంలో భాగమైపోయింది. కానీ ఈ సౌకర్యం వెనుక దాగి ఉన్న ప్రమాదం ఎంత పెద్దదో మీకు తెలుసా? డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్ DoT తాజాగా వెల్లడించిన రిపోర్టు ప్రకారం Google Pay తన యాప్లో FRI Fraud Risk Indicator అనే సేఫ్టీ సిస్టమ్ను ఇంటిగ్రేట్ చేయలేదు. ఇదేంటి ఈ FRI అంటే? సరళంగా చెప్పాలంటే ఇది ఒక డిజిటల్ సేఫ్ గార్డ్ లాంటిది. ఎవరైనా ఫ్రాడ్ నెంబర్ నుంచి ట్రాన్సాక్షన్ చేయబోతే సిస్టమ్ ముందుగానే వార్నింగ్ ఇస్తుంది, జాగ్రత్తగా ఉండండి, ఇది రిస్క్ నెంబర్ అని. ఈ సిస్టమ్ ఇప్పటికే ఫోన్పే, పేటీఎం యాప్స్లో ఉంది. దీనివల్ల ఆర్థిక మోసాల సంఖ్య తగ్గిపోయింది. కానీ Google Pay మాత్రం ఆలస్యం చేస్తుందట. ఎఫ్ఆర్ఐని ఇంటిగ్రేట్ చేయడంతో కోట్ల మంది యూజర్లు ప్రమాదంలో ఉన్నారని DoT హెచ్చరించింది. Google Pay ప్రస్తుతం దేశంలోని యూపీఐ ట్రాన్సాక్షన్లో ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం వాటాను కలిగి ఉంది. అంటే ప్రతి మూడింట ఒక ట్రాన్సాక్షన్ Google Pay ద్వారానే జరుగుతుంది. ఇదే పరిస్థితి కొనసాగితే భారతదేశంలో మూడింట ఒక వంతు డిజిటల్ పేమెంట్లు సైబర్ మోసాలకు గురయ్యే అవకాశం ఉందని నివేదిక చెబుతుంది. ఇక ఒక రియల్ ఎస్టేట్ కస్టమర్ కథ వినండి. హైదరాబాద్లోని బంజారాహిల్స్లో ఒక వ్యక్తి ఫ్లాట్ అడ్వాన్స్గా రెండు లక్షలు పంపాడు. రిసీవర్ నంబర్లో ఒక అంకె పొరపాటు, డబ్బు వేరే ఖాతాకు వెళ్ళింది. ఫిర్యాదు చేసిన సైబర్ సెల్ చెప్తుంది, రిసీవర్ అకౌంటు ట్రేస్ అవుతుందో లేదో గ్యారంటీ లేదు. ఇదే పరిస్థితి ఇప్పుడు వేల మందికి ఎదురవుతుంది. డిజిటల్ పేమెంట్స్ మన జీవితాన్ని సులభం చేశాయి. కానీ ఒక చిన్న నిర్లక్ష్యం మన భవిష్యత్తు సేఫ్టీని ప్రమాదంలో పడేస్తుంది. ఇలాంటి ఫ్రాడ్ల గురించి మీకు ఎప్పుడైనా అనుభవం ఉందా? కామెంట్లో చెప్పండి. ఈ వీడియోను షేర్ చేయండి, ఎందుకంటే ఈ షేర్ వల్ల ఎవరో ఒకరి సొమ్ము రక్షించబడవచ్చు. మీ మనీ సేఫ్గా, మీ ట్రాన్సాక్షన్ క్లియర్గా ఉండాలని కోరుకుంటుంది. ఇంకా ఇలాంటి సెక్యూరిటీ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.